వడ్డెర వృత్తి పనికి అనుమతి ఇప్పించాలని రాష్ట్ర వడ్డెర సంఘం అధ్యక్షులు ఎత్తిరి మారయ్య ఆధ్వర్యంలో మెదక్ జిల్లా కొల్చారం మండలానికి చెందిన వడ్డెరలు మెదక్ ఎంపీ రఘునందన్ రావును కలిసి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా మారయ్య మాట్లాడుతూ కొల్చారంలోని స్థానిక గుట్టపై ఉన్న వృత్తిపరమైన రాళ్లు కొడుతూ జీవనం సాగిస్తున్న వడ్డెరలకు అధికారులు అభ్యంతరం తెలపడంతో ఉపాధి కోల్పోయి వలసల బాటలు పట్టారని ఎంపీకి వివరించామన్నారు. దీంతో సానుకూలంగా స్పందించిన ఎంపీ సంబంధిత అధికారులతో మాట్లాడి సమస్య పరిష్కరిస్తారని హామీ ఇచ్చినట్టు తెలిపారు. అదేవిధంగా జిల్లా అటవీశాఖ అధికారికి, జిల్లా కలెక్టర్ కు సైతం వినతి పత్రం అందజేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వడ్డెర సంఘం సంక్షేమ అధ్యక్షులు ఎత్తిరి మారయ్య, మెదక్ జిల్లా వడ్డెర సంఘం అధ్యక్షులు దండుగల్ల దుర్గాసాయిలు, కొల్చారం మండల అధ్యక్షులు జూరుపటి రాజు, శివరాత్రి శ్రీనివాస్, దారంగుల మల్లయ్య, దండుగుల దుర్గయ్య తదితరులు పాల్గొన్నారు.
రూల్స్ ఫాలో అయ్యేటోళ్ళం మేము. కాబట్టి మేము మీకు ఇచ్చే అధికారం మాకు లేనప్పుడు మేము ఆంటూ పడకపోతే ఏం చేస్తాం? పాపం వాళ్ళ ఉద్యోగం పోతుంది. అది మేము ఏం చేస్తాం? పై అధికారి వచ్చి నువ్వు ఎట్లా ఎట్లా వాళ్ళకు అవకాశం ఇస్తున్నావు భయ అంటారు. మరి ఉద్యోగం.